Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా అయితే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు తక్కువ బడ్జెట్లో మంచి ఫీచర్స్ ఉన్న కారు తీసుకురావడం జరిగిందండి. సేఫ్టీ కారు, మంచి ఫీచర్స్ ఉన్న కారు తీసుకురావడం జరిగిందండి. Ford Figo Aspire variant, 2015 model Ford Figo Aspire diesel version, titanium optional variant అండి. Six air bags vehicle, six air bags vehicle, titanium optional variant, Ford Figo Aspire, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 50,000 తిరిగిందండి. 50,000 ఒరిజినల్ రీడింగ్ అని. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా? చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అనేటువంటి అయితే ఏం లేవండి. యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ అయితే చూపిస్తున్నాండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చండి. స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. బాన్లెట్ కూడా చూసుకోవచ్చండి. బాన్లెట్ కూడా కంపెనీ నుంచి బాన్లెట్ పట్టి అవుతుంది. కంపెనీ నుంచి బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. యాజ్ కస్టమర్ కండిషన్లో అయితే చూపిస్తున్నాను. ఇంకా వెహికల్ కొద్దిగా దుమ్ము దుమ్ముగా అవుతుందండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. రీసెంట్గా చేంజ్ చేయడం జరిగింది. ఒక 70 to 80% tyre position అవుతుందండి. ఇంజన్ది టైర్ పొజిషన్ అవుతుంది. బ్రిడ్జ్స్టోన్ టైర్లు అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. పవర్ స్టీరింగ్ అనేది ఉంటుంది వెహికల్కి.
సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అవుతుందండి. 50,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అన్ని అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్లలో ప్లస్ సీట్ కవర్లలో మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. Company fitted leather seat covers అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ కూడా కాలేదు వెహికల్. మీకు తక్కువ బడ్జెట్లో 6 ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ దొరకడం చాలా కష్టం అండి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూస్తున్నాండి. చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 70 to 80% back side tyre position అవుతుందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Ford Figo Aspire Titanium model అండి. చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అయితే ఉంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ సీల్డ్ అయితే ఉంది. చూసుకోవచ్చండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. స్టెప్నీ టైర్ కూడా మీకు 70 to 80% stepney tyre కూడా ఉందండి. చూసుకోవచ్చండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. వెహికల్ జెన్యూన్ వెహికల్ అండి. Genuine vehicle. Vehicle యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. నాలుగుకి నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు, చాలా నీట్గా అవుతున్నాయి అలాయ్ వీల్స్ కూడా. చూసుకోవచ్చండి. భయ్యా పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford Figo Aspire Titanium plus titanium optional variant అండి. 6 air bags vehicle, 2015 model, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 50,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది.
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 3,40,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 3,40,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.